కావాలి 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 రావాలి కావాలి.
ఎవరు పట్టించుకోలేదు మున్సిపాలిటీ మాకు.
కమిషనర్ రావాలి.
ఎవరు పట్టించుకోవట్లేదు వాటర్.
కావాలి కావాలి రావాలి రావాలి కావాలి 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 రావాలి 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 రావాలి
రావడం లేదు సార్ అసలుకి. 2 నెలలు అవుతుంది సార్ మేము మోసుకోబట్టి. మోసుకొని మోసుకొని రోగాలే వస్తున్నాయి కానీ మాకు ఈ నీళ్ళ పరిష్కారం మాత్రం చేయడం లేదు సార్ అసలుకి.
చెప్తే పట్టించుకోవట్లేదు కమిషనర్ వాళ్ళు.
మాకు ఏమన్నా చేయండి సార్ పరిష్కారం.
పరిష్కారం కావాలి సార్ మాకు అంతే. కాలనీ ఆరో లైన్ సార్ మాది. అసలు వాటరే రావడం లేదు. అసలు 2 మంత్స్ అవుతుంది. అసలు ఎవరు పట్టించుకోవడం లేదు వాటర్ గురించి. లైన్ మ్యాన్ కి కాల్ చేస్తున్నా ఎవరు లిఫ్ట్ చేయడం లేదు. అసలు మా ప్రాబ్లమ్ అసలు సాల్వ్ చేయడం లేదు. అసలు ఎన్ని డేస్ అయిపోయింది అసలు మాకు అసలు వాటరే దొరకడం లేదు. చాలా కష్టం అయిపోతుంది. ఏమైనా వాటర్ ఏది చేయాలన్నా ఖచ్చితంగా వాటర్ కావాలి మాకు. కానీ ఆ ఫెసిలిటీ లేదు మాకు. అసలు వాటర్ కావాలి సార్ మాకు. ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం చేయండి.
సార్ మా ఎస్ఎంటీ కాలనీ 6వ లైను మా 20 ఏళ్ళకి నీళ్లు రావడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు.
15 ఏళ్ళగా
ఒక మాది రోజు డైలీకి లైన్ మ్యాన్ ఫోన్ చేస్తున్నాం మేము, ఇస్తాం ఇస్తాం అంటున్నాం కానీ నీళ్లు రావడం లేదు. 10 నిమిషాలు ఇస్తుంటే మా ఈ 10 నిమిషాల కోసం ఊరంతా వేస్ట్ చేయాలని నీళ్ళు అంటున్నారు. కానీ ఊరంతా ఆలోచించడం, మా 20 ఏళ్ళ గురించి ఎవరు ఆలోచించడం లేదు. అంటే మేము 20 ఏళ్ళు మేము ఎమ్మెల్యేలు లేమా, మున్సిపాలిటీలు లేమా, గుత్తలు కట్టడం లేదా? అంటే నీళ్ళు అవసరం లేదా మాకు? మా 20 ఏళ్ళు మాకు ఏం ఎమ్మెల్యేలు టౌన్ లేదా చెప్పండి. మేము రోజు ఫోన్ చేస్తాం లైన్ మ్యాన్లకి, వచ్చి ఇంత 2-3 ఏళ్ళు కంప్లైంట్ ఇచ్చిపోయినా, పాత మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చిపోయినా, కానీ పట్టించుకోలేదు. పైప్ లైన్ మార్చలేదు, ఆ పైప్ లైన్ నీళ్ళు ఎక్కడం లేదు. 2 నెలలు అయింది మేము ఇంటింటి తిరిగి నీళ్ళు ఆడుకో తెచ్చుకుంటున్నాము. ఆ ఇంటి తిరిగి ఆ ఇంటి తిరిగి 2 నెలలు ఆడుకో తెచ్చుకుంటున్నాము. మేము అందరి కోసం మీకు రాకుండా అంటున్నారు. ఇవి మాది మా పరిస్థితి. మీరు ఖచ్చితంగా మాకు నీళ్ళు ఖచ్చితంగా రావాలి, మాకు నీళ్ళు కావాలి.
నీళ్ళ పరిష్కారం కావాలి.
ఎండాకాలమే కాదు, 2-3 నెలలు ఒక రోజు ట్యాంక్ నీళ్ళు ఇడిస్తే.